హలో అండి, ఎలా ఉన్నారు? మీ అందరి కోసం నేను సున్నుండలు తయారు చేస్తున్నానండి. ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఫస్ట్ పొట్టు మినుములు తీసుకున్నాను. ఈ పొట్టు మినపప్పుని కళాయిలో వేసుకున్నాను అనమాట. మీకు ఎంత కావాలంటే అంత చూసుకుని మీ క్వాంటిటీ బట్టి వేసుకోండి. స్లో ఫ్లేమ్లో చక్కగా మొత్తం కూడా ఈ స్లో ఫ్లేమ్ పెట్టుకుని చక్కగా వేగిచ్చేసుకోండి. ఎర్రగా వచ్చేయాలి. నేనైతే ఇప్పుడే స్టార్ట్ చేశాను కదా, ఒక ట్వంటీ మినిట్స్ అట్లా పడుతుందండి. ట్వంటీ మినిట్స్ అయిన తర్వాత చూద్దాం ఎలా వచ్చినాయో. ఆల్రెడీ మిక్సీ జార్లోకి తీసుకున్నానండి. ఇప్పుడు గ్రైండ్ చేసి చూపిస్తాను మీకు. చూసారా, ఇలా మిక్సీ ఆడానండి. ఇలా మెత్తగా వచ్చేసింది. కావాలంటే ఇంకొకసారి జల్లెడ పట్టుకోండి. నాకైతే సరిపోతుంది అనిపించింది, మెత్తగానే వచ్చిందనమాట. సో అలా మొత్తం కూడా ఇలా మిక్సీ పట్టేసుకున్నామండి. చూసారా ఫ్రెండ్స్, నేను ఆర్గానిక్ బెల్లం పొడి తెచ్చానమాట. సో ఈ బెల్లం పొడిని ఇప్పుడు నేను ఆల్రెడీ ఇందాక మినప సున్న పొడి ఆడుకున్నాం కదండి, అందులో యాడ్ చేస్తాను. దీని కొలత అంటూ నేనైతే ఏమీ యూజ్ చేయనండి. కొంచెం నోట్లో వేసుకుని చూస్తే ఆ స్వీట్ అనేది సరిపోతే ఓకే, లేదంటే కొంచెం యాడ్ చేస్తాను, అంతేనండి. నేను ఎప్పుడూ చేసే విధంగా అలాగే చేస్తాను. కొలత అంటూ అయితే నేనైతే కొలత ఏం పెట్టుకోలేదండి. సో ఇలా నేను మొత్తం కూడా బెల్లం పొడి అనేది యాడ్ చేస్తున్నాను. ఇది కిలో బెల్లం పొడి ప్యాకెట్ తీసుకున్నాను. ఇందులో హాఫ్ వరకు కూడా నేను యాడ్ చేశాను అనమాట. అంటే హాఫ్ కిలో అనుకోండి, హాఫ్ కిలో యాడ్ చేశాను. దీన్ని బాగా కలిపేసుకోవాలండి. బెల్లం పొడి మొత్తం అదంతా బాగా మిక్స్ అవ్వాలండి. మన సున్నుండల పిండి ఇలా చేత్తో కలిపేసుకోండి. ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఇలా చాయ్ గుళ్ళతో చేస్తారు కానీ పొట్టు తీసేసిన దాంతో నేను ఇలా చేస్తే బలం కదండి. మిన మినపప్పు పొట్టు మినపప్పుతో పూర్వం ఇలాగే చేసేవాళ్ళంట. సో ఇలా చేయడం వల్ల ఇదే మనకి బలమైన ఆహారం అన్నమాట. ఆ పొట్టులోనే విటమిన్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో నేను అందుకని ఇలా మన పాతకాలం పద్ధతిని యూజ్ చేద్దామని చెప్పి నేను ఇలా చేస్తున్నానండి. నైంటీ పర్సెంట్ అందరూ ఇంట్లో తయారు చేసుకుని తినడానికి ప్రిపేర్గా ఉండాలి. మనం అన్నీ నేర్చుకోవాలి ముందు. మనం నేర్చుకోవడం వల్ల మన పిల్లలకి కూడా మనము మనం ఏదైతే చేస్తున్నామో వాళ్ళు కూడా అలవాటు చేసుకుంటారు. సో అందుకని నేను ఎక్కువ ఇంట్లో చేయడానికి ఇష్టపడతాను. అన్నీ దొరికేస్తున్నాయి అనుకోండి. సో మన ఇంట్లో చేసుకునే, మన చేతితో చేసుకునే హెల్తీగా ఉంటాం కదా. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉందండి. అందుకని చెప్పి నేను ఇంట్లోనే ఎక్కువ ప్రిపేర్ చేస్తాను. ఇలా ఉండలు లేకుండా ఇలా బాగా కలిపేసుకోవాలండి. మొత్తం పైనుంచి కింద కలిపేసుకుని కొంచెం నోట్లో వేసుకు చూడండి లైట్గా. నోట్లో వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు టేస్ట్ అనేది తెలుస్తుంది. కొంచెం తీగానే ఉండాలండి. తీగా ఉంటేనే స్వీట్ అనేది మనం నెయ్యి వేసి కలిపిన తర్వాత స్వీట్ తగ్గిపోతుందండి. కాబట్టి మనం ఏం చేయాలంటే ఈ స్వీట్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా. ఉండలన్నా ఉంటే తీసేసుకోవాలి. ఇందులో ఈ బెల్లం పొడి తీసుకొచ్చా కానీ లైట్గా ఉండలు తగులుతున్నాయి, తీసేయాలన్నమాట. ఇందులో కొంచెం నేను బాదం పప్పు వేసి ఆడే కదండి వేగించేటప్పుడే, అందులో కూడా కొంచెం బియ్యం బియ్యం కూడా వేసానండి. నోటికి అంటుకుపోకుండా ఉంటుందని కొంచెం బియ్యం వేస్తాము. అట్లాగే కొద్దిగా వేసాను, అది నేను వీడియో షూట్ చేయలేదు. సో మీరైతే వేసుకోండి. ఇలా గడ్డలు వచ్చినాయండి, ఇలా తీసేయాలి. బెల్లం గడ్డలు అనేది తీసేయాలన్నమాట. మనం ఉండలు చుట్టుకోవడానికి మళ్ళీ రాదు కదా. సో ఇదిగోండి నెయ్యి కాసేసాను. ఈ నెయ్యిని కూడా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. నేను ఇప్పుడు కొద్దిగా పోసే కదా, కొంచెం వేడిగా ఉండంగానే పోసుకోవాలి. ఇప్పుడు కలిపేస్తాను. చూసారా, ఇదిగో ఇలా రెడీ అయిపోయినాయండి మన సున్నుండలు. ఎంతో ఈజీగా చేసేసాను కదా, మీరు కూడా ట్రై చేయండి. ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చండి మన సున్నుండలు. హెల్దీ అండ్ టేస్టీ అండి. స్వీట్ తినాలి అనుకున్నప్పుడు ఇవి ఫోర్ ఫైవ్ డేస్ ఇంకెక్కువ రోజులే ఉంటాయి కదా, నిల్వ ఉంటాయి, మనకి హెల్త్కి బాగా యూజ్ అవుతాయి. సో తప్పకుండా ట్రై చేయండి friends. Thank you for watching. మీకు కనుక నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి my channel. Thank you for watching.